హట్టి మే అని చెప్పి ఈ అమ్మాయి ఆరు సంవత్సరాల పాప అమెరికా దేశంలో ఫిలడెల్ఫియా అనే ప్రాంతంలో నివసిస్తూ ఉండేది. కానీ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా చాలా పేదవారు. వీళ్ళంతా కూడా వీళ్ళు ఒక సంఘానికి వెళ్తూ ఉండేవారు. ఆమె ఒకసారి ఒక సంఘానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ యొక్క సంఘం అంతా కూడా నిండిపోయిందంట. నిండిపోయినప్పుడు తర్వాత సండే స్కూల్కి వెళ్ళింది. సండే స్కూల్లో కూడా ఖాళీ లేదు. ఖాళీ లేకపోతే గుమ్మం గుమ్మం బయట ఉన్నప్పుడు ఆ యొక్క పాస్టర్ గారు రస్సల్ అనే వ్యక్తి ఈ పాప ఎందుకు వెళ్ళట్లేదని చెప్పి అని అడిగితే లోపల స్థలం లేదంటే ఒక మూలం తీసుకొచ్చి కూర్చోబెట్టాడంట. కూర్చోబెట్టిన తర్వాత ఆ ఆదివారం సండే స్కూల్ అయిపోయింది. ఆ అమ్మాయి తర్వాత ఏమైందంటే ఆ వీధిలో ఒక చోట ఆడుకుంటూ ఉన్నప్పుడు ఆ పాస్టర్ గారు ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేసి పాప ఎవరని చెప్పి ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేశారు. వాళ్ళు చాలా పేదవారని, చాలా దేవుని యందు భయభక్తులు గలవారని చెప్పి ఆయన తెలుసుకున్నాడు. ఆ పాపను కలుసుకుని ఆయన ఏం చేశాడంటే, ఆ సండే స్కూల్కి వెళ్ళేవమ్మంటే వెళ్ళాను కానీ మన ఇంకా కూర్చోవడానికి స్థలం లేదు అని చెప్పిందంట. అప్పుడు ఆయన ఆ పాస్టర్ గారు ఆ సంవత్సరం ఆ పాపకి అయితే మనం ఒక పెద్ద సంఘం కట్టుకోవాలి, మనకి దానికి ధనం కావాలి, చాలా ధనం కావాలి, కాబట్టి నువ్వు ప్రార్థన చెయ్యి అని చెప్పినప్పుడు ఆ పాప చాలా పేద పేద పేదవాళ్ళ వల్ల ఆమెకి ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయి కొనుక్కోవడానికి తినడానికి ఇచ్చిన ఎవరు చిన్న చిన్న పై మనకి ఆ పైసలు ఉంటాయి, పది పైసలు అలాంటివి అమెరికా దేశంలో అలాంటివి సెంట్స్ అంటారు. అలాంటివి ఇచ్చినప్పుడు ఆమె ప్రతి రూపాయి కూడా దాస్తూ వచ్చిందంట. దాస్తూ వచ్చి ఉన్నప్పుడు ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చినప్పటికి ఆమె డిప్తీరియా అనే వ్యాధితో ఆ పాప దేవుని రాజ్యంలో చేర్చబడింది. చేర్చబడినప్పుడు ఆ విషయం తెలిసి పాస్టర్ గారు చాలా బాధపడ్డారంట. బాధపడిన తర్వాత తన తల్లి ఏం చేసిందంటే ఒకరోజు ఒక చిన్న సంచి అలాగే ఒక దాంట్లో ఉన్న ఒక పేపర్ తీసుకొచ్చి ఈ పాస్టర్ గారికి ఇచ్చిందంట. హల్లెలూయా. ఇచ్చినప్పుడు ఏమైందంటే ఈ పేపర్ తీసినప్పుడు ఆ యొక్క పేపర్ చదివినప్పుడు ఆమె ఆ పేపర్ మీద చిన్న పాప పేపర్ మీద రాసుకుంది, ప్రభువా మాకు పెద్ద సంఘం కావాలి, ఎందుకంటే మేము సండే స్కూల్కి వెళ్ళడానికి అలాగే మేము కూర్చోవడానికి స్థలం సరిపోవట్లేదు, ఇంకా అనేక మంది వచ్చి ఆ దేవుణ్ణి నిన్ను ఆరాధించాలని చెప్పి ఆ పేపర్ మీద రాసి రోజు ప్రార్థన చేస్తూ అలా ఈమెకు పప్పులు కొనుక్కోవడానికి ఇచ్చిన ప్రతి రూపాయి అంటే ప్రతి పైసా కూడా ఆమె ఒక డబ్బాలో దాస్తూ వచ్చిందంట. ఈ ఇవన్నీ చూసినప్పుడు ఆ యొక్క పాస్టర్ గారికి చాలా ఏడుపు వచ్చిందంట. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆ చిన్న పాపకి దేవుని పట్ల ఉన్న ఆసక్తి వెంటనే ఆ పాస్టర్ గారు ఆ యొక్క లెటర్ చూడగానే అక్కడ ఏడ్చేసాడు.
ఏడ్చేసి అతనికి ఇంకా అతని దుఃఖాన్ని అతను ఆపుకోలేకపోయాడంట. ఇంత చిన్న పాప దేవుని సంఘంని, దేవుణ్ణి ఎంత ప్రేమిస్తుందని చెప్పి ఆమె తల్లి కన్నా అతను చాలా అక్కడ ఏడ్చేయడం జరిగింది. ఏడ్చిన తర్వాత ఏం చేశాడంటే అవన్నీ పోగేస్తే యాభై నాలుగు సెంట్లు అయినాయి అంటే. యాభై నాలుగు సెంట్లు అంటే ఒక డాలర్ కూడా విలువ కాదు. అప్పుడు ఈ యొక్క ఈ యొక్క ఆ పాప పోగేసిన యాభై నాలుగు సెంట్లని సంఘంలో ఆదివారం ఆరాధనకు తీసుకువెళ్ళి ఆ పాప చేసిన పనిని, ఆ పాప రాసిన లెటర్ని ఆ యొక్క సంఘంలో చూపించినప్పుడు అక్కడ సంఘస్థులందరూ కూడా బోర్న ఏడ్చేశారంట. ఏడ్చేసి అప్పుడు ఆ యొక్క యాభై నాలుగు సెంట్లని కూడా అతను ఆ వేలానికి సంఘంలో ఒక ఈ చిన్న పాప దాచిన ఈ ధనాన్ని ఎవరు తీసుకుంటారని వేలం పెట్టినప్పుడు అక్కడ ఇరవై ఐదు వేల డాలర్ల అమౌంట్ ఇచ్చి అనేక మంది ఆ యొక్క ఆ పాప దాచిన ఎందుకు ఒక డాలర్తో సమానం కానీ ఆ పాప దాచిన ఆ అమౌంట్ ని వాళ్ళు కొనుక్కుని ఇంట్లో దాచుకుని వాళ్ళ సంఘానికి మళ్ళీ తిరిగి ఇరవై ఐదు వేల డాలర్ల అమౌంట్ ఈ యొక్క పాస్టర్ గారికి ఇచ్చారంట. హల్లెలూయా. ఇచ్చినప్పుడు ఆ యొక్క ఫిలదెల్ఫియా అనే ప్రాంతంలో ఆ యొక్క ఏం చేశారంటే ఈ పాప పేరిట ఒక బైబిల్ కాలేజీ, అలాగే ఒక పెద్ద సంఘము, బైబిల్ యూనివర్సిటీ ఇవన్నీ కూడా పాస్టర్ గారు ప్రారంభించారంట. హల్లెలూయా. కాబట్టి దేవుని పట్ల ఆసక్తి అంటే మనకి అలాగే ఉండాలి.